నువ్వు అడగకముందే నీ అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వకుండా ఉంటాడా? ఎప్పుడు ఆశీర్వాదం ఇవ్వాలో ఆయనకు ముందే తెలుసు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఆయన ఎరిగిన దేవుడు కనుక మీరు ఆశీర్వాదం కోసము ప్రాకుల పడద్దు. మొదట ఆయన నీతిని రాజ్యమును వెతుకుడి, అవన్నీ మీకు ఇవ్వబడునని దేవుడు ముందుగానే మనకు చెప్పిన్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ లోక ఆశీర్వాదం కోసము తాపత్రయపడకండి. మనకు ఇప్పుడు ఉన్న ఆశీర్వాదం, మనం పొందుకోవాల్సిన ఆశీర్వాదం ఏమిటంటే యేసు ప్రభు వారి యొక్క కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము మనకు ముందుగా కావాల్సి ఉన్నది. అవన్నీ ఉంటే నువ్వు పరలోక రాజ్యంలో నిత్య జీవానికి అర్హుడవు. అది ఎలాగో యేసుక్రీస్తు వారి యొక్క కృప నీకు ఎలా ఉన్నది అంటే, నువ్వు ఏమీ చేయకపోయినా నీ కోసము ఆయన బలి అయింది కాబట్టి ఆయన యొక్క ఉచితమైన కృప ద్వారా నీవు కృప పొందుకొని ఉన్నావు. కాబట్టి నువ్వు రక్షణ తీసుకుని ఉన్నావా? అయితే యేసుక్రీస్తు వారి కృపలో నువ్వు ఉన్నట్టే. తండ్రి యొక్క ప్రేమ ఏ విధంగా ఉందంటే, ఆయనకు ఎంతో ప్రేమగా ఉన్నటువంటి ఆయన కుమారుణ్ణి నీ కోసము నా కోసము ఈ లోక పాపములను ఆయన మీద మోపి ఆయనను బలిచ్చాడు. కాబట్టి దేవునికి మన మీద ఎంతో ప్రేమ లేకపోతే ఈ విధంగా చేయడు. ఇక పరిశుద్ధాత్మ సహవాసం మనకి ఎలా ఉన్నది అంటే, నీవు ఏ పనైనా చేసేటప్పుడు దేవుని వాక్యానుసారంగా ఉందో లేదో నీ అంతరాత్మను సరిచేస్తుంది. సంఘం యొక్క సహవాసాన్ని నేర్పుతుంది. నిన్ను ముందుకు నడిపేలా చేస్తుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను మేఘము ఏ విధంగా వారిని ముందుకు నడిపిందో అలా పరిశుద్ధాత్మ నీకు తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీకు ఈ లోక ఆశీర్వాదము కన్నా ఇప్పుడు తండ్రి యొక్క కుమారుడి యొక్క కృప, యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము, ఈ మూడు గనక నీకు ఉంటే నువ్వు ఆశీర్వాదం పొందుకున్నట్టే. ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం కోసం నువ్వు ప్రాకులాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ లోకంలో సంపాదించుకున్నటువంటి ఆస్తి నీకు అక్కరకు రాదు. ఒకసారి నువ్వు ధనవంతుణ్ణి, లాజర్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో.
లాజరు అదే ధనవంతుడు గేటు ముందు వస్త్రహీనుడుగా అడుక్కొని తిన్నాడు. కాబట్టి ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. అదే ధనవంతుడు అబ్రహాము రొమ్మున్నటువంటి లాజర్ను చూచి ఏమని వేడుకున్నాడు? అయ్యా, అతని యొక్క చిటికని వేలు నా నాలుకకు తాకించు అన్నట్లుగా మాట్లాడాడు. అంటే చూడండి, ఈ లోకంలో పనికిరాని వాడు, ఈ లోకంలో వ్యర్థుడైన వాడు, ఈ లోకంలో బీదుడైన వాడు, ఎందుకు పనికిరాని వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం ఆశీర్వాదాల కోసం నువ్వు వెంపర్లాడకుండా దేవుని యొక్క కృపను, తండ్రి యొక్క ప్రేమను, పరిశుద్ధాత్మ సహవాసము కలిగి ఉండాలని కోరుకుంటూ దేవుడు ఈ చిన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్.